Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మష్రూమ్ కల్టివేషన్ గురించి చూద్దాము. మష్రూమ్స్ చాలా rare, pure veg and healthy food. తక్కువ పోటీ, తక్కువ ప్రొడక్షన్ ఉంటుంది కాబట్టి ఈ పంటకు అంత డిమాండ్ ఉంటుంది. మీ ప్రాంతంలో మీరు ప్రత్యేకంగా ఉంటూ కుటుంబం మొత్తం కలిసి చేసుకునే బిజినెస్ మష్రూమ్ కల్టివేషన్. కొంతమందికి మష్రూమ్ కల్టివేషన్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా స్పాన్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా start చేయాలి, ట్రైనింగ్ ఎక్కడ తీసుకోవాలి అని తెలియక చాలామంది, ఒకవేళ start చేసినా మనం ఎలా సేల్ చేసుకోవాలి అని తెలియక చాలామంది భయపడుతున్నారు. అలా భయం ఏమీ లేకుండా మనం మష్రూమ్ కల్టివేషన్ ట్రైనింగ్ ఇస్తున్నాము, స్పాన్ కూడా దొరుకుతుందండి. అలాగే మష్రూమ్స్ కూడా బైబ్యాక్ కూడా మేమే తీసుకుంటాము. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మష్రూమ్ కల్టివేషన్లో స్పాన్ అనేది వెరీ ఇంపార్టెంట్. స్పాన్ తీసుకునేటప్పుడు మంచి క్వాలిటీ సీడ్ని యూస్ చేయాలి. విత్తనాలలో చాలా రకాలు ఉంటాయి. రంగు, రూపాన్ని అలాగే జనరేషన్స్ కూడా ఉంటాయి. స్పాన్ రకం, జనరేషన్ని బట్టి టెంపరేచర్ని కంట్రోల్ చేసుకోవాలి. కాలాన్ని బట్టి కూడా మష్రూమ్స్ని పండిస్తారు. ఉదాహరణకు మిల్కీ మష్రూమ్కి ఫిబ్రవరి నుండి అక్టోబర్ నెలల్లో పండించే పంట, అంటే టెంపరేచర్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఆయిస్టర్ కల్టివేషన్ చేసేవారు టెంపరేచర్స్ తక్కువగా ఉండాలి. నవంబర్ టు ఫిబ్రవరిలో పండించే పంట. నిజానికి టెంపరేచర్స్ మరియు హ్యూమిడిటీని కంట్రోల్లో ఉంచగలిగితే ఏ నెలల్లో అయినా పండించవచ్చు. కానీ అనుభవం రావడానికి కొంత సమయం పడుతుంది. మీలో ఎవరికైనా మష్రూమ్ కల్టివేషన్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే చాలా తక్కువ ఖర్చుతో మొదలు పెట్టచ్చు. మీకున్న ఒకటి రెండు గదులు ఉన్నా చాలు, ఈ బిజినెస్ని start చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank.